అంటే నా Kuwait వాళ్ళు తిన్నాక మళ్ళీ మేము తినాలి.
అంటే చాలా మంది కామెంట్లలో అడుగుతున్నారు, యా పెద్ద ఆయన వాళ్ళు తినింది మీరు తింటున్నారు, మీకేం అనిపిదని.
వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు Kuwait వాళ్ళు తినాలా, వాళ్ళ పిల్లలు తినాలా, మళ్ళీ మేము తినాలా. మేము తినా మిగిలిన మళ్ళీ ఏ రోజులు వచ్చి తింటారు. ఈడ పట్టింపు ఏం లేదున్నా.
పట్టదో ఇదే అన్నం Kuwait వాళ్ళు తిన్నారు, Kuwait వాళ్ళు పిల్లలు తిన్నారు, ఇప్పుడు మీరు తింటున్నారు ఎంగిలన్నం కదా.
చెప్పనా? ఆ!
మన చాలా మంది యూట్యూబ్లో అడుగుతున్నారు ఈ అన్నం మీరు ఎలా తింటారని.
అవునానా? ఆ!
సో దీని గురించి కొంచెం చెప్పు ప్రసాద్.
ఇక్కడ కల్చర్ మన ఇండియా కల్చర్ వేరేనా, ఇక్కడ కల్చర్ ఇదే.
ఓకే,
ఇక్కడ వాళ్ళు తింటారు, వాళ్ళ పిల్లలు తింటారు, మనం తింటాము. మనం ఇదే అన్నము.
ఇదే అన్నము.
మళ్ళీ ఇది ఎత్తపోయి మిగిలితే, ఇంకా మిగిలితే ఎత్తపోయి మసీదులలో పెడతారు.
ఇదే అన్నం మసీదులో కూడా పెడతారు.
ఇంకా మనలాగా పనిచేసే వాళ్ళు బయట వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు బయట పని చేసే వాళ్ళు వాళ్ళకి అన్నం ఉండదు, టైంకి అన్నం ఉండదు, వాళ్ళకి ఎత్తుకుపోయి ఇస్తారు.
బయట పని చేసేవాళ్ళు.
ఇళ్ళల్లో డ్రైవర్లు కొంతమంది అన్నం ఉండదు. మనం ఇంకా మిగిలిన పార్సల్ ఎత్తుకొని వాళ్ళు కూడా ఇచ్చి కొంతమందికి ఇస్తామన్నా. ఇట్లాంటి అన్నం వీళ్ళు అన్నాన్ని పడేది ఏదన్నా పడేస్తారు, ఎన్ని కాసిన డబ్బులు కూడా పడేస్తారు. అన్నాన్ని మటుకు పడేయరు వాళ్ళు, వేస్ట్ చేయరు, వేస్ట్ చేయరు.
అన్నాన్ని మాత్రం వేస్ట్ చేయరు.
ఇక్కడే కాదు ఎక్కడైనా ఆ ఇంట్లో అయినా కూడా పార్టీ జరిగిందంటే ఇట్లా పెడతారు, ఇట్లే ఇస్తారు. పార్టీలో మటుకు ఇళ్ళలో చేస్తే తని తని ఇస్తారు రోజు.
ఈ అన్నం కూడా దొరకని వాళ్ళు ఉన్నారు. ఎంగిలన్నం గింగిలన్నం ఏం
ఈ అన్నం దొరక చాలా మంది కష్టపడిన వాళ్ళు ఉన్నారు. ఇదంతా వేస్ట్ చేస్తాను మీ వాళ్ళు.
ఎంగిలన్నం అని ఏం ఫీలింగ్ రాదు మీకు.
ఏం ఫీలింగ్ లేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత మనం తిన్న తర్వాత కూడా మనతో పాటు కూర్చొని పోయేటోళ్ళు కూడా తింటారు.
ఇదే అన్నాన్ని అందరూ తింటారు.
అది నా విషయము.
ఓకే. ఎంగిలన్నం తింటున్నారనే వాళ్ళ డౌట్ అంతా క్లియర్ అయిందని అనుకుంటా ఉన్నాను. ఇక్కడ కల్చర్ ఇదే అన్నమాట. ఇక్కడ అలాంటి ఫీలింగే రాదు ఎంగిలన్నం అనేది. మన ఇండియాలో అయితే అలా వస్తుంది కానీ ఇక్కడ అలా రానే రాదు. చూడండి, ఇక్కడ డ్రైవర్లు పనిచేసే వాళ్ళందరూ తిన్న తర్వాత ప్యాక్ చేసుకొని ఇంటికి తీసుకెళ్తా ఉన్నాం మేము. మా ఇంట్లో ఉండే పని మనుషులకి అలాగే మసీదులో పెట్టడానికి. ఇదే అన్నము చాలాసార్లు మా ఇంట్లో ఉండే మా మామకు కూడా ప్యాక్ చేసి తీసుకెళ్ళామన్నమాట మేము. నేనే వంట మనిషిని, నా చేతులతో నేనే తీసుకెళ్ళాను. అలాంటివి ఏమి ఉండవు ఇక్కడ. సబ్స్క్రైబ్.